ఏకరీతిగా ఉన్నది, మార్పు లేనిది. మన ప్రేమ మారిపోద్ది. డబ్బుంటే ఒకలా ప్రేమిస్తాం, అందచందాలుంటే ఒకలా ప్రేమిస్తాం, వాళ్ళకి స్టేటస్ ఉంటే ఒకలా ప్రేమిస్తాం, వారి కారు హోదా ఉంటే ఒకలాగా ప్రేమిస్తాం, ఒకవేళ వాడు చింపిరి గుడ్డలతో వస్తే ఒక రకంగా ప్రేమిస్తాం. కానీ ప్రేమ అలాంటిది కాదు, మార్పు లేని ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ. ఆ ప్రేమను బట్టి నీవు నేను ఇక్కడ ఉండగలిగాం. దేవుని స్తోత్రం. ఏంటయ్యా ప్రేమ, ఎందుకు నన్ను ఎందుకు ఇంతగా ప్రేమిస్తున్నావు, ఎంతగా ప్రేమిస్తున్నావు ప్రేమ అంటే, నీకోసం నేను ప్రాణం పెట్టాను, నీకోసం నేను ప్రాణం పెట్టాను. మన కోసం, మన పాపాల కోసం, మన శాపాల కోసం ఎవరైనా ప్రేమ పెడతారా, ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారా అంటే కనీసం మనకి మాట సాయం చేసేవాడు కూడా లేరు. జగత్తు పునాది వేయబడక మునిపే ఈ మానవులను ఆయన ఒక సంకల్పం చొప్పున తయారు చేసుకుంటే, ఆయన ఒక ప్రణాళిక చొప్పున తయారు చేసుకుంటే, ఆదికాండంలో 3వ అధ్యాయంలో ఎప్పుడైతే అపవాది మాట విని ఆ యొక్క ప్రదేశంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఏదెను తోటలోని బయటికి గెంటి వేయబడ్డారో, ఆజ్ఞాతిక్రమం పాపం వల్ల వచ్చిన జీతం మరణం. ఆ మరణం ఆదాము నుండి నేటి వరకు సంక్రమిస్తూ వస్తుంది. పాత నిబంధన కాలంలో అయితే మనం చూస్తాం పంచకాండంలో అక్కడ వాళ్ళ తాతను బట్టి ఆయా కాలాల్లో సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఆ బలిపీఠం మీద వాళ్ళ తాతను బట్టి గొర్రెలు కానీ, కోడెలు కానీ, మేకలు కానీ, పొట్టేలు కానీ, అంత తాత లేకపోతే పావురాల జంటలు కానీ, గువ్వల జంట కానీ ఇచ్చి వచ్చినప్పుడు వాళ్ళు ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఆ ప్రధాన యాజకుడు వెళ్ళి ఆ బలిపీఠం మీద ఆ యొక్క ఇచ్చిన దాన్ని వధించి ఆ రక్తాన్ని అక్కడ ప్రోక్షించి మరలా వారి మీద అదే రక్తాన్ని ప్రోక్షిస్తూ వచ్చేవాడు. కానీ సంవత్సరాలు జరుగుతున్నాయి, కానీ ఎవరు కూడా పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడలేకపోయారు. కాబట్టి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని నరావతారిగా ఈ లోకానికి పంపించాడు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు వధించబడిన గొర్రెపిల్లగా రావడానికి. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా భూమి ఆకాశాల మధ్యన ఆయన శిలువ మీద వేలాడుతూ, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగుదురు కనుక వీరిని క్షమించు. ప్రేమ, ప్రేమలో ఉన్నటువంటి 15 లక్షణాలు అదే మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం నుండి 7వ వచనం వరకు ఉంటాయి. అక్కడ 15 లక్షణాలు కనపడతాయి మనకి.
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును.
సహించును, 2 మత్సరపడదు, డంబంగా ప్రవర్తించ 4, 5, 6, 7, 8, 9, 10.
ప్రేమ డంబముతో
నమ్మను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రేమ కలిగి ఉన్నటువంటి వ్యక్తిలో ఉండేటువంటి ఈ 15 క్వాలిటీస్ ఏ మనిషిలో కూడా ఉండవు. ఎక్కడో ఒక చోట మనం తప్పిపోతాం. కానీ 15 లక్షణాలు ఆయనలో ఇముడుకున్నటువంటి ఒకే ఒక వాడు దేవుడు యేసుక్రీస్తు. అందుకనే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 21 నుండి 24 వచనాల వరకు చదివితే అక్కడ ఆయన ఒక మాట చెప్తాడు. ఒకసారి చూద్దాం త్వరగా. మొదటి పేతురు 2:21 నుంచి 24. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలను నడుచుకున్నట్లు మీకు ఒక మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము లేదు, బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకునెను. మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత నొందితిమి. దేవుని స్తోత్రం. ఈ వాక్యాన్ని అర్థమైందంటారా? చదివేశాం కానీ ఆయన ఏమిటంటే మనకు ఒక మాదిరి ఉంచాడు. మన లోకంలో ఎన్నో మాదిరిలు, ఎంతో మంది మోడల్స్ని ఫాలో అవుతుంటాం. ఒక మంచి క్రికెటర్ వచ్చాడు అనుకోండి, వాడు హెయిర్ స్టైల్ ఫాలో అవుతుంటాం. ఒక మంచి ఫిల్మ్ స్టార్ వచ్చిందనుకోండి, ఆవిడ ఏ చీర కట్టింది, ఆవిడ ఏ బ్లౌజ్ చేసింది, ఆవిడ ఎలాగా మేకప్ అయింది, ఇది ఫాలో అవుతాం. కానీ ఇది నిజమైన ఫాలోయింగ్ కాదు. నిజమైన మాదిరి యేసుక్రీస్తే. దేవుని స్తోత్రం. ఆయన ఏంటంట, ఆయనలో ఏ పాపము లేదు, ఏ కపటము లేదు, దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరించారు. అంటే శ్రమ పెట్టబడ్డాడు ఆయన. ముఖం మీద ఉమ్మి వేశారు, పిడుగు తిరుగుతారు, వీపి నాగలచాల వల్ల దున్నారు, మరి కాళ్ళలో చేతిలో మేకతో కొట్టారు. ఆ యొక్క భారమైన సిలువను ఆయన కట్టబట్టి యెరూషలేము వీధులంతా కూడా ఆయన్ని అయినా కూడా ఎక్కడా కూడా నోరు తెరవలేదు. బొచ్చు కత్తిరించి వారి ఎదుట గొర్రె పిల్లల మౌనం ఉంటుందో అలాగ మౌనిగా ఉన్నాడు. నీ పాపాల కొరకు, నా పాపాల కొరకు, నీవు నేను పొందవలసిన శ్రమ, నీవు నేను పొందవలసిన శిక్ష ఆయన తన మీద వేసుకున్నాడు. గలతీ పత్రికలు అంటాడు కదా, మ్రాను మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడు. నీ కొరకు నా కొరకు ఆయన శాపంగా మార్చబడ్డాడు, పాపంగా మార్చబడ్డాడు. యెషయా 53వ అధ్యాయం ప్రకారం సొగసైనను స్వరూపమైనను లేనివాడు.
స్వరూపం.
ఆయనను నలగొట్టడానికి తండ్రికి ఇష్టమైందట. దేవుని స్తోత్రం. ఎందుకు? కీర్తన గ్రంథం 49:9 ప్రకారం వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక ఉండవలసింది. మనం చూసాం పాత నిబంధన కాలంలో గొర్రెలు కోడలు పొట్టేళ్ళు వధించి ఆ యొక్క రక్తాన్ని తీసుకెళ్ళి ఆ యొక్క బలిపీఠం మీద అక్కడ ప్రోక్షిస్తూ ఉండేవారు. ఆ సంవత్సరానికి వారికి ప్రాయశ్చిత్తం. కానీ మళ్ళా కంటిన్యూ. కానీ ఈ ధర్మశాస్త్రం కానీ ఈ బలులు కానీ ఎవరిని కూడా పరిశుద్ధపరచలేకపోతుంది, ఎవరిని కూడా నీతిమంతులుగా తీర్చలేకపోతుంది. రోమా 3:23 ప్రకారం ఏ భేదం లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని తండ్రి అయిన దేవుడు మరి కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించినప్పుడు హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది.
అందరూ పాపం చేసి దేవుడు మహిమ
హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో ఒకసారి చూద్దామా? కోడల యొక్కయు మేకల యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడని 11వ వచనం చూద్దాం. అయితే రాబోతున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతం కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిది, మరి ఘనమైనది పరిపూర్ణమైన గుడారం ద్వారాగా మేకల యొక్క కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. దేవుని స్తోత్రం. మనం చూసాం పాత నిబంధన కాలంలో అతి పరిశుద్ధ స్థలములో ప్రధాన యాజకుడు వెళ్ళి మేకల యొక్క కోడెల యొక్క రక్తం ప్రోక్షించేవాడు. కానీ ఈయనే ప్రధాన యాజకుడుగా వచ్చి తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాడు. కాబట్టి ఈరోజు మనకి నిత్యమైన విమోచన. దేవుని స్తోత్రం. పాత నిబంధన కాలంలో వాళ్ళకి నిత్యమైన విమోచన లేదు. ప్రతి సంవత్సరం వెల చెల్లించాల్సిందే, ప్రతి సంవత్సరం బలి అర్పించాల్సిందే. కానీ 2025 సంవత్సరాల క్రితం నరావతారుడు వచ్చి 33.5 సంవత్సరాల వయసులో నీ కొరకు నా కొరకు ఒక్కసారి విమోచన చెల్లించాడు. అదే నిత్యమైన విమోచన. నీవు నేను రక్షణ పొందడానికి, లేదంటే ప్రభు యొక్క బిడ్డగా మార్చబడడానికి మనం ఏమైనా వెల చెల్లించామా? ఎవరైనా వెల చెల్లించారని మీరు ఎవరైనా వెల చెల్లించారా? సేవకులు కానీ అంటే ఎవరైనా వెల చెల్లించారా మీరు? మనం ఎవరు వెల చెల్లించలేదు. మనందరి కొరకు ఆయనే వెల చెల్లించాడు. అది ప్రేమ అంటే. దేవుని స్తోత్రం. శారీరకమైన ప్రేమల కొరకు ఈరోజు చాలా ఘోరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ ఇది నిజమైన ప్రేమ. ఏంటి అంటే నీవు నేను పొందవలసిన శిక్ష, నీవు నేను పొందవలసిన అవమానం, నీవు నేను పొందవలసినటువంటి హేళన ఆయన నీకు బదులుగా నాకు బదులుగా ఆయన పొంది ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి, ఎన్నిసార్లు వెళ్ళాడు ఆయన? ఒక్కసారి. పాత నిబంధన కాలంలో సంవత్సరానికి ఒకసారి వెల చెల్లించవలసి వచ్చేది. కానీ ఇక్కడ ఒక్కసారి వెల చెల్లించాడంట. కాబట్టి నీవు నేను రోమా 10:9 ప్రకారం యేసుక్రీస్తు ప్రభు నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతులను లేపునని హృదయమంతా విశ్వసించితే చాలు, నీవు రక్షించబడతావు. అంటే అంతేనా? ఇంకేమైనా చేశారా? మీరు బాప్తిసం పొందడానికి ఏమైనా వెల చెల్లించారా? పాస్టర్ గారికి ఏమైనా ఇచ్చారా? ఏమన్నా బలు ఏమైనా చెల్లించారా? ఏం లేదు కదా. కేవలం నోటితో ఒప్పుకున్నారు, హృదయమందు విశ్వసించారు. నా పాపాల కొరకు, నా శాపాల కొరకు భూమి ఆకాశాల మధ్యన సొగసైనను స్వరూపమైన లేనివాడుగా ఉన్నాడు. అందుకని గలతీలకు రాస్తూ అంటాడు, ఓ అవివేకులైన గలతీలారా, క్రీస్తు శిలువ మీ కళ్ళ ఎదుట ప్రదర్శించబడుచున్నది కదా. మనం లెంట్ డేస్లో ఎంతో భారంగా కన్నీరు కార్చేసి ఆ శిలువ శ్రమలను ధ్యానం చేసుకుంటూ, ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణము ఎప్పుడు 40 రోజుల్లోనైనా ప్రతిరోజు కూడా ఈ సిలువను మనం జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ లేకపోతే ఈరోజు మనకి విలువ ఉందంటారా? లేదు. అందుకని పౌలు గారు ఒక మాట చెప్తాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట అంటాడు. ఒకసారి చదువుదామా? 1:18. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు. దేవుని స్తోత్రం. అంటే మన వెల ఏంటంట? మన వెల ఏంటి? యేసు రక్తం. దేవుని స్తోత్రం. అందుకని కొరింథీ పత్రికలను అంటాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు నా సొత్తు.
కొనబడిన వారు.
దేంతో కొన్నావయ్యా యేసయ్య అంటే నా రక్తంతో కొన్నాను. ఆఖరి రక్త బొట్టు వరకు నీ కొరకు నేను వెలగా చెల్లించాను. నా శరీరము వీపంతా నాగలి చావులు దున్నబడినా, కాళ్ళల్లో చేతుల్లో మీద దెబ్బడబడినా, తల మీద ముళ్ళ కిరీటం, ఆ కారే రక్తం శరీరం అంతా తడుస్తున్నా నీ కొరకే ఓర్చుకున్నాను అంటున్నాడు. అది ప్రేమ. ఆ ప్రేమను నువ్వు అర్థం చేసుకోగలిగితే ఇంకా నీ కుటుంబంలో రక్షణ లేని వారి కొరకు నువ్వు కన్నీరు కార్చగలుగుతావు. నీ బంధుమిత్రుల కొరకు కన్నీరు కార్చగలుగుతావు. వారి బాధ, వారి పేర్లు, వారి కొరకు నువ్వు ఆయన పాద సన్నిధిలో విజ్ఞాపన చేయగలుగుతావు. ఈ రాత్రి మొదటి మూలవచనం మేము చూసాము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఎంత ఎంత అంటే మొదటి యోహాను పత్రికలో చూస్తాం, ఆయనే మొదట మనలను ప్రేమించాడు కనుక మనము ప్రేమించ బద్ధులమైనాం. మన కొరకు ఏం ప్రేమ అంటే ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ఆయన ప్రేమ స్వరూపి. ప్రేమలో ఉన్న 15 క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. మనం ఎక్కడో దిక్కున తప్పిపోతాం. ఈ రాత్రి ప్రభువుని అడుగుదాం, ప్రభా నా కొరకు ప్రాణం పెట్టావు కదా, నా కొరకు కల్వరిలో యాగమయ్యావు కదా, ఆయన నీవు నా కొరకు సమాధి చేయబడి తిరిగి మృత్యుజయుడిగా లేచావు కదా, ఈ రాత్రి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని ఆయన పాదాల దగ్గర ఒక్కసారి అందరూ మోకరించగలిగిన వారు మోకరించి ఆయన సన్నిధిలో ఒక్కసారి అడుగుదాం. హల్లెలూయా.
ఘోరమైన సిలువను నా కొరకు మోసి, ఘోరమైన మరణము నా కొరకు పొంది, ఘోరమైన సిలువను నా కొరకు మోసి, ఘోరమైన మరణము నా కొరకు పొంది, ఘోర పాపినైన నన్ను రక్షించితివే, ఘోర పాపినైన నన్ను రక్షించితివే, ఘోర నరకము నుండి తప్పించితివే, ఘోర నరకము నుండి తప్పించితివే. యేసయ్యా, యేసయ్యా.